ఆహాజు తన టైంలో మందిరపు తలుపులు మూసేశాడు. మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారం, మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారం,
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగురా?
ఎరుగురా? మీరు మీ సొత్తు.
ఆగండి. ఇప్పుడు దేవుని ఆలయం ఏంటి? క్రొత్త నిబంధన ప్రకారం మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉంది. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవునికి ఆలయం ఏంటి అనాలి. ఇప్పుడు మరి మొదటి నెల మొదటి దినం మనం దేన్ని బాగు చేసుకోవాలి చెప్పాలి? దేహాన్ని బాగు చేసుకోవాలి. ఆయన చేసిన మొట్టమొదటి పని మందిరపు తలుపులు తెరిచాడు. అంటే ఈ దేహానికి నువ్వు మూసేసావు. దేహం లోపల నిషిద్ధ వస్తువులు ఉన్నాయి. సత్య ఉపదేశ క్రమానికి వ్యతిరేకమైన ఆరాధన నీ దేహం లోపల ఉంది. ఆది అపొస్తలులకు భిన్నమైన బోధ నీ హృదయంలో ఉంది. వాక్యానుసారమైన పద్ధతులకు వ్యతిరేకమైనవన్నీ నీ హృదయంలో ఉన్నాయి. శరీర కార్యములు ఉన్నాయి. జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారం, కక్షలు, ద్వేషములు, ఇమతములు, మత్సర మత్సరతలు మత్సరములు, కోపము, అసూయ, ద్వేషం అన్నీ లోపల పెట్టుకున్నావు. దేవుడు రానివ్వకుండా తలుపులు మూసేశావు. నిషిద్ధమైనవన్నీ లోపల పెట్టుకున్నావు. నీ దేహంలో లేనిది అని చెప్పు. మీ దేహములు పరిశుద్ధాత్మక ఆలయం అయితే, పరిశుద్ధాత్మక ఆలయమైన మీ దేహాలు దేవుడు మీలోనికి రాకుండా, పరిశుద్ధాత్మ దేవుడు మీలోనికి రాకుండా మీరు మూసివేశారు. లోపలే ఉన్నాయి నిషిద్ధమైన వస్తువులు అనండి. శరీర కార్యాలు, ద్వేషం, అసూయ, కలహము, మత్సరము, ఓర్వలేనితనం, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన అపవిత్రత, కామకత్వము, జారత్వము, వ్యభిచారము అన్నీ లోపలున్నాయి.
అన్నీ లోపల పెట్టుకొని, నిషిద్ధమైన వస్తువులన్నీ లోపల పెట్టుకొని తలుపేశాము. లవోదికయ సంఘంతో దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఇదిగో నీ తలుపునొద్ద నిలబడి నేను తట్టుచున్నాను. లవోదికయ సంఘపు దూతకు చెప్తున్న మాట అండి ఇది. ఆ సంఘ పాస్టర్ గారు చెప్తున్న మాట అండి. ఆ సంఘానికి చెప్తున్న మాట అండి ఇది. ఓ లవోదికయ సంఘమా, ఓ లవోదికయ సంఘ సేవకుడా, మీ తలుపునొద్ద నిలబడి నేను తడుతున్నాను అంటే దేవుడు ఎక్కడున్నాడు? సంఘం లోపల లేడు, సేవకుని లోపల లేడు, సంఘము లోపల లేడు. ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. బయట ఉండి తడుతున్నాడు. పిల్లలారా, ఈ రాత్రికాల సమయంలో నువ్వు జీవము గల దేవుని సంఘమై, జీవము గల దేవుని సంఘములోనే ఉన్నావు. నీవు రక్షింపబడినావు, నూతన జన్మ అనుభవం పొందినావు, క్రీస్తుని ఆరాధిస్తున్నావు, క్రీస్తు బల్లలో చేయించుతున్నావు, ఒక దైవ సేవకుని సంరక్షణలోనే ఉన్నావు. కానీ దేవుణ్ణి బయట ఉన్నాడు. పోయిన సంవత్సరం తలుపు తట్టాడు, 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 తీస్తావేమని తీయలేదు. ఐదు సంవత్సరాలు తడుతూనే ఉన్నాడు. మూడు సంవత్సరాల నుండి నీ పొల్లు ఎదుగుతూనే ఉన్నాడు. నీ చెట్టు దగ్గరకు వస్తూనే ఉన్నాడు. సరైన ఫలమిస్తావేమో అని, ఆయన ఆకలి తీరుస్తావేమో అని. నీ కాపు కాసే వయసు వచ్చింది. ఇప్పటికే కాలమును బట్టి చూస్తే నువ్వు బోధకుడు అవ్వాలి, ఆధ్యాత్మికతలో స్థిరపడిపోవాలి, భక్తిలో స్థిరపడిపోవాలి, అనేకులకు మాదిరికరంగా ఉండాలి. విశ్వసించబోయే వారికి నీవే ఒక మాదిరిగా, ఫర్ ఎగ్జాంపుల్గా నీ జీవితం నా జీవితం ఉండాలి. కానీ కాలాన్ని బట్టి చూస్తే బోధకులకు ఉండాలి, కాలాన్ని బట్టి చూస్తే ఒక ఆధ్యాత్మికత ఒక రేంజ్లో ఉండాలి. కానీ ఇంకా ఆధ్యాత్మికతలో పతన అవస్థలే ఉన్నావు. కాపు కాసే వయసు వచ్చింది, కాలాన్ని బట్టి చూస్తే బోధకుడుగా ఉండే అవకాశం వచ్చింది. కానీ దేవునిని సంతసింప చేయగలిగిన, దేవుని ఆనందింప చేయగలిగిన, దేవుని ఆకలి తీర్చగలిగిన ఒక్క ఫలం కొన్ని ఇవ్వలేకపోతున్నావు. ఓ అంజూరమా, మూడు సంవత్సరాల నుండి నేను ఎదుగుతున్నాడుగా, ఐదు సంవత్సరాల నుండి తలుపు తడుతున్నాడుగా, పదిహేను సంవత్సరాల నుండి నీకోసమే వేచి ఉన్నాడుగా. ఎంతసేపు నీ దేహంలోనికి ప్రభువు రానీయకుండా బయటికి మాత్రమే ఆయన ఆకృతిని కనపరుస్తూ ఎంతసేపు తలుపు మూసి ఉంచుతావు? ఎంతసేపు తలుపు బయట నిలబెడతావు? ఎంతసేపు ఆయనకు స్థానం ఇవ్వకుండా ఇచ్చినట్లుగా బిహేవ్గా నువ్వు ప్రవర్తిస్తావు?
తలుపు తీస్తావా? మొదట నీ తలుపు తీయి, ఓపెన్ చేయి. నీ దేహము లోపలికి, నీ హృదయపు లోపలికి యేసు క్రీస్తు వారు నీలోనికి రాకుండా, పరిశుద్ధాత్ముడు రాకుండా ఏ ద్వారమైతే మూసివేసావో, ఏ దేహాన్ని అయితే మూసివేసావో, ఏ ద్వారాన్ని అయితే మూసివేసావో దాన్ని ఓపెన్ చేయి. ఓపెన్ చేసిన తర్వాత యేసయ్యని రాక రమ్మనకూడదు. మొట్టమొదట దీన్ని బాగు చేయాలి. చెప్పండి, మొదట తలుపు తెరిచి యెహోవా మందిరపు తలుపులు చేసి, ఎవడు పుణ్యమో మూయబడింది, ఆహాజు పుణ్యమో మందిరం మూయబడింది, నీ బాయ్ ఫ్రెండ్ పుణ్యమని నీ మందిరం మూయబడింది, నీ జీవం గల దేవుని మందిరం నీలోకి రాకుండా మూయబడ్డాడు. నీ బాయ్ ఫ్రెండ్ వెళ్ళి హృదయంలో ఉన్నాడు, నీ గర్ల్ ఫ్రెండ్ హృదయంలో ఉంది, నీ స్నేహితురాలు స్నేహితుడు హృదయంలోకి వచ్చాడు, ఆచారాలు సాంప్రదాయాలు లోక మర్యాద హృదయంలోకి వచ్చినాయి. ఇక యేసయ్య ఖాళీ లేదు, తలుపు మూయబడింది, లోపల ఇంకొకరు బయటేసుకున్నావు. ఎవరి మూలంగా తలుపు మూయబడిందో ప్రభు నీలోనికి రానివ్వకుండా ఆ తలుపులు తెరిచి దీన్ని బాగు చేయి. హృదయంలో ఉన్న నిషిద్ధమైన వస్తువులు ఏంటి? శరీర కార్యాల, దుష్టుని లక్షణాల, అపవిత్రత, కాముకత్వమా, వ్యభిచారమా, కోపమా, ద్వేషమా, అసూయ, మత్సరమా, క్షమించలేని మనస్తత్వమా? వాటన్నిటిని బయటికి తీసివేయండి. అలా వాటన్నిటిని బయటకు తీసివేయండి. నిషిద్ధమైన వస్తువులు, బూతుల, అబద్ధాల, సరసోక్తుల ఏమున్నాయి? వాక్యానికి వ్యతిరేకమైనది ఏదుంది? అవన్నీ నిషిద్ధమైనవి. ఈ నిషిద్ధమైన వాటన్నిటిని బయటకు తీసివేయి, బయటకు తీసివేయి బిడ్డలారా, బయటకు తీసివేయండి, బయటకు తీసివేయండి. ఎవరు పుణ్యమాని సేవాపకరణాలన్నీ ముక్కలు ముక్కలు చేసేసావు, బలిపీఠ ముక్కలు చేసావు, దీపస్తంభం ముక్కలు చేసావు, సన్నిధి బల్ల ముక్కలు చేసావు, ధూపవేదిక ముక్కలు చేసావు, అన్ని ముక్కలు చేసేసావు. ఎవరు పుణ్యమో? స్నేహితుడి పుణ్యమో, స్నేహితురాలి పుణ్యమో, సెల్ ఫోన్ పుణ్యమో, నీ వ్యాపార పుణ్యమో, నీ ఒత్తిళ్ళ పుణ్యమో, నీ కుటుంబ పరిస్థితుల పుణ్యమో, మొత్తం ముక్కలు చేసావు. తలుపులు తెరిచి నిషిద్ధమైన వాటిని తీసి బయట పారేయండి. అది కూడా ఎవరి సమక్షంలో జరగాలి చెప్పాలి? అక్కడ ఉన్న మాట చెప్పండి. లేవీయులు యాజకుల సమక్షంలో జరగాలి.
నీ హృదయంలో నిషిద్ధ వస్తువులు బయట తీసి పారవేసేటప్పుడు ఏర్పరచబడిన దైవ సేవకుల సమక్షములో అది జరగాలి. నీలో ఉన్న నిషిద్ధమైన దాన్ని దేన్ని బయట తీసివేస్తున్నావు? ఇంకేమైనా ఉన్నాయేమో చూడండి అని లేవీల సమక్షంలో వాక్యానికి వ్యతిరేకం కాంది నాలో ఏమున్నాయో సరి చేసుకునేటప్పుడు లేవీల దైవ సేవకుల సమక్షంలో మందిరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఒక లేవీయుడు, ఒక యాజకుడు లేకపోతే మందిరములో ఏది ఉండదగును ఏది ఉండకూడదు నీకు అర్థం కాదు పిల్లలారా. నిషిద్ధమైన వాటన్నిటిని లోపల పెట్టుకుంటావు, మూసేస్తావు హృదయాన్ని. ఇంకేసే నీలోకి ఎలాగొస్తాడు? ఈ మొదటి నెలలో యెహోవా మందిరమును బాగు చేస్తావా? పరిశుద్ధాత్మకు నిలయమైన నీ దేహాన్ని బాగు చేస్తావా? నీ దేహము లోపల దేన్నో పెట్టుకొని యేసయ్యను లోపలికి రానివ్వకుండా, నీ హృదయం లోపల దేనితోనూ నింపబడి యేసయ్యను రానివ్వకుండా తలుపులు మూసిన అనుభవం నుండి బయటకు వస్తావా? తలుపులు తెరుస్తావా? తలుపులు తెరిచి నీలో ఉన్న వాక్యానికి వ్యతిరేకమైన వాటిని, ఉపదేశ క్రమానికి వ్యతిరేకమైన వాటిని, నిషిద్ధమైన వాటన్నిటినీ నీ దైవ సేవకుల సమక్షంలో ఉపదేశ క్రమంలో వ్యతిరేకమైన వాటిని తీసి బయట పారవేస్తావా? పారవేసేది కూడా ఎక్కడ పారవేయాలి? కిద్రోను వాగులో. ఎక్కడ? కిద్రోను వాగు చెత్తను పోగు చేసే స్థలం అది. అక్కడ అగ్ని వేస్తూ ఉంటారు. ఎక్కడ? కిద్రోను వాగు యెరూషలేమునకు ఒలీవ కొండకు మధ్య ఉంటుంది. ఇటు యెరూషలేము మందిరానికి, ఇటు యెరూషలేమునకు అటు ఒలీవ కొండకు మధ్యన ఒక లోయ ఉంటుంది, ఒక వాగు ఉంటుంది. అదే కిద్రోను వాగు. పట్టణంలో చెత్తంతా కూడా అక్కడ పడవేసి అక్కడ అగ్ని వేస్తారు. అది చెత్త దహించబడే చోటు. ఏంటి? చెత్త దహించబడే చోటు, చెత్తను అగ్నితో కాల్చే చోటు, చెత్తను బూడిద చేసే చోటు ఆ కిద్రోను వాగులో పడవేయాలి. ఎక్కడైతే దేవుని అగ్ని పడుతుందో, ఎక్కడైతే నీ పాపమునకు ముగింపు పలుకుతుందో, ఎక్కడైతే పరిశుద్ధాత్మ దేవుడు నీ చెత్తంతటిని కాల్చివేస్తాడో ఆ కిద్రోను వాగులో పడవేయండి. ఆ కిద్రోను వాగు దాటాడు. ఆ కిద్రోను వాగు ఆ కిద్రోను వాగు కూడా దాటాడు మన ప్రభు యేసయ్య. తన శిలువ మరణానికి ముందు రాత్రి కిద్రోను వాగు దాటి వెళ్ళి గెత్సెమనేలో ప్రార్థన చేశాడు. అంటే అర్థం ఏంటి? అపవిత్రత, లోకంలో ఉన్న పాపమంతా దహించబడిన చోటు నుండి బయటకు వచ్చి యేసయ్య మన రక్షణ కొరకు విజ్ఞాపన చేశాడు. ఈ కిద్రోను వాగులోకి రావాలి. నీ చెత్త, నీ అపవిత్రత కిద్రోను వాగులో పడవేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పండి అందరూ హల్లెలూయా.